చాలా బాధ అనిపిస్తుంది ఇమ్రాన్ అని చూస్తే. ఇమ్రాన్ మొన్న రాత్రి ఏమో అయిందంట అన్న. మొన్న రాత్రి ఇమ్రాన్కి ఏమైంది? ఇమ్రాన్ అయితే ఇప్పుడు శ్రీశైలంలో కాటేజీలు కొన్నాడు. అట్లాంటి కాటేజీలు ఇంకా ఏడేడ కొన్నాడు, ఎన్ని కొన్నాడు మీ అందరికి ఇప్పుడు చెప్తున్నా అన్న. చెప్పాను ఏమేమి ఉన్నాయి కాటేజీలు నీకు? ఇమ్రాన్ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంతో మీ అందరికి ఇప్పుడు కావాలా అలా ఫోన్లో చూపించాల. ఇమ్రాన్ అన్న శ్రీశైలంలో ఎమ్మెల్యే లెక్క పోటీ చేస్తుండు ఇప్పుడు.
బాయ్ మ్యాంగో చెల్లి బాయ్ సౌండ్ లేకుండా రచ్చలేపే.
సారీ సారీ సారీ, జీవితంలో మొత్తం కోల్పోయినా నేను.
నేను ఇష్టపడే వాళ్ళందరూ నా లైఫ్లో నా కాకుండా దూరం అయిపోయారు.
ఇప్పుడు నీకు ఒక పిల్ల కావాలా, బండి కావాలంటే ఏది కావాలా?
బండే కావాలి.
బైకే గాయక మన రెక్కలు కాగా పద.
ఇగో. హలో అందరికీ, నేను మీ గంగుని మాట్లాడుతున్నా.
టాటా గంగూబాయ్ పైల్వాన్ సైలాని.
అంటే నేను ఎప్పటి నుంచో interview తీసుకుందామని చెప్పి నేను ఎన్నో రకాలుగా ఆలోచించి ఇప్పుడే ఉపయోగించలేను, నేను తర్వాత రివీల్ చేయాలి సార్ నా. అంటే ఇప్పుడు నేను ఫస్ట్ క్వశ్చన్స్ బెన్నర్ అన్నని అడగాల, ఇమ్రాన్ అన్న అడగాల, నాకు అర్థం కాలే అసలు. ఎందుకంటే ఇద్దరు ఒక రేంజ్లో లెవెల్లో కొట్టుకోబోతున్నారు, మన డ్యామ్లో కొట్టుకోయినట్టు, డ్యామ్లో కొట్టుకోయినట్టు. నిన్ననే పడ్డారంట. భారీ మెజార్టీతో గెలిచిన ఇమ్రాన్ అన్న కూడా ఇప్పుడు చాలా డల్ అయిపోయిండు.
ఎలక్షన్ గెలిచేటి.
అరే నువ్వు వెళ్ళిపోయిడికే, అరే నువ్వు వెళ్ళిపోయిడికే. చాలా బాధ అనిపిస్తుంది ఇమ్రాన్ అని చూస్తే. ఇమ్రాన్ మొన్న రాత్రి ఏమో అయిందంట. ఇమ్రాన్ మొన్న రాత్రి ఏమైందో మనం బెన్నర్ అన్న అడిగి తెలుసుకుందాం. అన్న మొన్న రాత్రి ఇమ్రాన్కి ఏమైంది? ఇంత బాధపడుతున్నా అంటే ఇది పెద్దదైంది, ఇది చాలా కష్టం అది. అన్న చెప్పాలా జల్దీ చెప్పు.
బాధకు బయటకు వస్తుంది.
అది బాధకు బయట బాత్రూమ్ వస్తుందా నీకు?
బాత్రూమ్ కాదు.
రైట్. బెన్నర్ అన్నకి బాధకి బయటికి కూడా వస్తలే అంటే అర్థం చేసుకొని ఆ బాధకి బయటికి రాంది ఏందో మీరు కామెంట్లలో కొట్టుర్రి. ఇమ్రాన్ అయితే మూతికి బట్ట కట్టుకుంటుండు, అది ఎంతవరకు కరెక్ట్? అంటే ఇప్పుడు నా నోట్లకే నువ్వే మన మీద పడుతుందా? పడతలేదు. మీరు చూస్తున్నట్లయితే ఇమ్రాన్ అన్న శ్రీశైలంలో ఎమ్మెల్యే లెక్క పోటీ చేస్తుండు ఇప్పుడు, అంతేనా?
అరే కొట్టగలవా?
చిల్లి బాయ్ మ్యాంగో చెల్లి బాయ్ సౌండ్ లేకుండా రచ్చలేపే.
ఎందుకు కొడతారా? నా పోటీ ఏవా, నా పోటీ ఏవా? నువ్వు నీ మీద నమ్మకం లేదా?
ఈడ ఎమ్మెల్యే లేదా ఆడుంది.
ఏడా?
ఎందుకు ఏమైంది?
అరే నువ్వు వెళ్ళిపోరా వీడికి, నువ్వు వెళ్ళిపోరా వీడికి. నెక్స్ట్ క్వశ్చన్. ఇప్పుడు డ్యామ్లో వదిలేరు, ఇక్కడ నీళ్ళు ఎట్లా కనిపిస్తున్నాయి మీకు?
డ్యామ్లో వదలలే, డ్యామ్లో వాటర్ వదిలేరు.
నువ్వంత హార్ష్గా మాట్లాడు. నార్మల్.
సారీ, డ్యామ్లో ఉన్న వాటర్ వదిలేరా, మేము జర కన్ఫ్యూజ్ అయినాము. ఎట్లా అనిపిస్తుంది మీకు వాటర్ బయటకు వస్తుంటే?
వాటర్ వస్తున్నట్టు అనిపిస్తుంది.
నోరు తెరవాలి ఇమ్రాన్ అన్న గారు, మీ నోరు తెరుస్తలేదు మీరు చాలా.
ఆనందంగా
చెప్పండి, అసలు ఇమ్రాన్ ఇంత ఫేమస్ ఎందుకంటే ఇట్లాంటి జోకులు బాగా చేస్తాడు ఇమ్రాన్. ఇవాళ ఏదో ఒక వీడియో చేయాలి కాబట్టి ఇట్లా అడ్డమైన వీడియో చేస్తున్నా. అయితే మొత్తానికి ఏంటంటే ఇప్పుడు ఇమ్రాన్ ఇర్ఫాన్ గురించి అయితే చాలా బాధపడుతుండ్రు. ఆడు ఈయనతో తిరిగి కచ్చర కచ్చర లెక్కలు చేస్తున్నట.
బ్యాక్ సైడ్, అటు కాదు వెనకమాల బ్యాక్ సైడ్.
తెలుసు, మీరు అందరు చూస్తుంటారు, నాతో తిరుగుతాడో గంగుతో తిరుగుతాడో.
దీని స్పందన ఏందో మనము ఇమ్రాన్ అని కడుపుకుందాం.
స్పందన రాలే, స్పందన అన్నీ ఉంది ఇంటికాడ.
స్పందన చచ్చిపోయింది, వదిలేరు స్పందన గురించి. దీన్ని ఇప్పుడు హారికని ఇప్పుడు ఇన్వాల్వ్ చేద్దాం అనుకుంటున్నా, చేయవచ్చా? అసలు హారికకి బెన్నర్కి సంబంధం ఏందో మీ అందరికి ఇప్పుడు చెప్తున్నాను.
అన్న చెల్లెల సంబంధం.
అమ్మ తోడు నాన్న తోడు అన్నీ నీకు అమ్మే చూడు చెల్లిపోని.
మొత్తానికి ఇమ్రాన్ అయితే ఇప్పుడు శ్రీశైలంలో కాటేజీలు కొన్నాడు. అట్లాంటి కాటేజీలు ఇంకా ఏడేడ కొన్నాడు, ఎన్ని కొన్నాడు మీ అందరికి ఇప్పుడు చెప్తున్నా. నాకు చెప్పాను ఏమేమి ఉన్నాయి కాటేజీలు నీకు.
చెప్పు, అది కూడా తెలుసు.
ఇమ్రాన్ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంతో మీ అందరికి ఇప్పుడు కావాలా? అలా ఫోన్లో చూపియాలా? చూపియాలా? చూపియాలా?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
చూసినట్టయితే ఇమ్రాన్ అన్న వెళ్ళిపోతుండు. ఇప్పుడు బెన్నర్ అన్న ఫోన్ పేలు ఎంతనే మనం తెలుసుకుందాం.
ఫోన్లే పోలే ఉండదు, ఫోన్ పే ఉండదు.
ఫోన్ పే ఉండదా? మొత్తానికి ఇమ్రాన్ అన్న కూర్చొని అయితే interview ఇచ్చాడు ఎవ్వరికి, ఎందుకంటే మనం కాబట్టి ఓపికతోటి తిరుగుతున్నాం. ఇంకో క్వశ్చన్ ఆడితే చూడు ఇమ్రాన్ దగ్గర, అసలు ఇమ్రాన్కి ఇంత మంచి చెడ్డి ఏడా కొన్నాడో మనం చెప్తాం. ఏడా కొన్నావన్నా?
షాప్లో.
బా చూసిరా ఇట్లాంటి జోకులు ఎన్నెన్నో చేస్తాడు ఇమ్రాన్. మీకు తెలియదు. జోకులకి చిన్నపిల్లలంతా
అరే ఇది ఇంకో వీడియో అయిపోతుంది తెలుసా, అప్పుడు వీడియోలో
ఇట్లాంటి జోకులకి మధ్యలో డిస్టర్బ్ చేస్తాను, మధ్యలో డిస్టర్బ్ చేయొద్దు. సరే, మొత్తానికి ఇమ్రాన్ చిన్నప్పటి నుంచి డ్రైవింగ్ అంటే చాలా అన్న ఇష్టమా మీకు? మీకు చిన్నప్పుడు కారు ఎవరు నేర్పించింది అది చెప్పండి.
కూర్చోండి.
సారీ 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 అన్నా, అన్నా నేను తాకిదా అన్నా?
తిండి కావాలని గాయస్,
అన్నా బట్టతలకే కనిపిస్తుందా అన్న నిజంగా?
కావాలని కొట్టిండు గంగు.
నేను కొట్టలే సారా సారా
interview కి ఆన్సర్లు ఇస్తాడు అని
సీరియస్ బ్రో.
రైట్. ఇలా పెట్టేస్తున్నా ఎడిటింగ్ చేయ. చిన్నప్పటి నుంచి మీకు బైక్స్ అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచా పెద్దవాళ్ళ నుంచా?
పెద్దగాల నుంచి.
నేను కుదురుకున్నాను అసలానే ఎదవను నేను.
సారీ, పెద్దగా అయినప్పటి నుంచా? అది కానీ ఏ క్వశ్చన్ అన్న, నీ క్వశ్చన్ అన్న అది డ్రైవింగ్.
అది కాదు డ్రైవింగ్ గురించి, అది
నీకు బైక్లో ఎప్పటి నుంచి అంటే ఇష్టం?
చిన్న
ఊహ ఊహ
మన రెక్కలు కాగా
తెలిసిన బండి సార్, చిన్న బండి
కాదు, ఒక 7th class.
అసలు మీకు బైక్ అంత స్పీడ్ నడపాలని ఎందుకు అనిపించింది?
బైక్ స్పీడ్ పోతుంది కాబట్టి.
జూమ్ జూమ్ అని రై రై రైడ్ ఫ్లై హైగా దూసుకెళ్తా.
ఎన్నిసార్లు పడ్డావు
సరే, మీ జీవితం గురించి చెప్పు ఏమన్నా.
జీవితంలో? మొత్తం కోల్పోయినా నేను,
నేను ఇష్టపడే వాళ్ళందరూ నా లైఫ్లో నా కాకుండా దూరం అయిపోయారు.
అందుకే ఇట్లాంటి
అన్నీ కోల్పోయిండు, అన్ని ఏడు కానీ కోల్పోయాడు.
అన్నీ ఊసిపోయినాయి, ఏం చేయలేము మొత్తానికి. ఇప్పుడు బెనరానా గురించి పోనీ ఇక చెప్పండి సార్, మీరు ఏ విధంగా సహాయపడ్డారు బండ్లకి?
డాక్టర్ కూడా చెప్పిండు
బండ్లేక
మీకు క్వశ్చన్లు అర్థం కాదు, ఆన్సర్లు అడ్డమైన ఆన్సర్లు చెప్తున్నారు మీరు.
నువ్వు క్వశ్చన్ కరెక్ట్ అడుగుతున్నావు, అడ్డమైన క్వశ్చన్లు అడుగుతున్నాను.
ఇప్పుడు మీకు బండి ఉంది, బండికి ఏమి ఇంపార్టెంట్?
బండికి అన్ని ఇంపార్టెంట్.
బట్ట బట్ట
బట్ట ఎందుకు ఇంపార్టెంట్?
తుడవనికి రా ఫస్ట్ తుడిచే కదా తీసే.
బండికి పెట్రోల్ ఇంపార్టెంట్, టైర్లు ఇంపార్టెంట్, బ్రేకులు ఇంపార్టెంట్.
మీకు ఎక్కువ మీ డ్రీమ్ బైక్ ఏది?
Z900
అంటే ఏం చూసి లవ్ చేసినావు దాన్ని?
పవర్ చూసి
ఇప్పుడు నీకు ఒక పిల్ల కావాలా, బండి కావాలంటే ఏది కావాలా?
బండే కావాలి.
బైకే గాయక మన రెక్కలు కాగా పద.
100% చెప్పు.
101%
నీ లవర్కి ఫోన్ చేసి చెప్పు అదే మాట.
నాకు లవర్ లేదు.
మనకు అనిపించింది ఎవరు వెనకాల
ఆమె మా చెల్లె,
బేకరీలో దొరికిన ఎవరితోటి అదే కదా, బేకరీలో దొరికిన ఎవరితోటి అంటే తెలుస్తుంటేనే వాడా
మా చెల్లెతో,
అట్లుంటారు అంటే మోసాలు చేసేటోళ్ళు.
ఇట్లుంటారు. చూసిరు కదా, ఎప్పుడైనా జెన్యున్ ఉండాలా నా లెక్క.
ఆమె నా గర్ల్.
ఇరికిస్తా పార్క్లో ఏం చేసినావా? క్రాస్ తలకి పెట్టి
ఏ పార్క్లో
ఇట్లా కూడా చేస్తున్నావు నువ్వు, చిన్న పిల్లల్ని చూస్తలేవు నువ్వు.
చెట్లున్న
ఫేమస్ అయిన కాడికి
మనం పబ్లిక్గా ఎడిపోయి అడుగు ఒకసారి ఆ తిరునాళ్ళు.
పోతాడు,
మా ఇష్టం.
వాళ్ళ ఇష్టం.
నాది కూడా నా ఇష్టం. ఇట్లా పెడితే ఇట్లా పెడితే
అక్క చూసినావు కదా,
సో ఇప్పుడే చెల్లి అన్నాడు, ఇప్పుడే చెల్లి అన్నాడు చూడు.
ఆమెతో ఉన్నాను అప్పుడు ఏమన్నా నా బండితో ఉన్నా.
మళ్ళా
మీరు ఢిల్లీ
ఢిల్లీ కాదు,
మీరు డైలీ ఎన్ని లీటర్లు డైలీ అవుతారు బెన్నర్ గారు? ఈ క్వశ్చన్ మీకే, చాలా ఆలోచన చెప్పాలి.
నీలబాటి లేదు, నీలబాటి లేదు, బాగా చెప్తా.
ఫస్ట్ ఇలా లేదు, నాకు కూడా చెప్తా.
ఇప్పుడు మళ్ళీ వీడియో కంటిన్యూ అవుతుంది తర్వాత చెప్పండి.
ఏమో ఇలా తెచ్చినా వీడేది అయిపోతుంది.
ఆ తమ్ముడు నీళ్ళే పోరా.
ఆడ ఎవరు లేరు కదా,
వాళ్ళు చూపి తమ్ముడు చూపి.
ఆడ చూపేస్తాడు తమ్ముడిని. వెనకాల మొత్తం ఏడు తమ్ముడు.
పోనీ పోనీ క్యాన్సల్.
వాటర్ ఏది
అరే అది తెస్తాను ఆగు, ఇప్పుడే interview అవుతుందిగా.
పెద్ద వందాడం ఇంత పెద్ద ఉన్నాలో
సరే ఇప్పుడు మీరు ఇప్పుడు ఒక పెద్ద అడవిలో,
ఉన్నామే అడవిలో. ఇప్పుడు
ఇప్పుడు మీకు ఒక అడవిలో పెడతాను నేను తీసుకొని.
పెట్టే మొన్న నాదమ్మా ఫోన్ చేసి
అరే ఉన్నారు అనుకోరు రా అనా, అనుకోమని రా అనా.
అనుకున్నా.
అడవిలో మీ ఇద్దరు ఉన్నారు, మీ ఇద్దరు కళ్ళకు గంతులు ఉన్నాయి, వెనకకెళ్ళి పులి ఉరికొస్తుంది. అంటే నేనే ఉరికొస్తున్నా అనుకోరు సపోజ్.
అరే చెప్పు చెప్పు.
పులి కాదు,
దాని తర్వాత సప్పుడు.
ఇప్పుడు వెనకకి పులి ఉరికి వస్తుంది, నీకు బౌ బౌ అని సపోర్ట్ వస్తుంది.
పులి బాబా ఉంటా, పులి బాబా ఉంటా.
అరే సపోర్ట్ వస్తుంది పుల్ల అన్న అని చెప్పినా నేను, పుల్ల అంటే లేదు కుక్క వరకు.
సరే, సప్పుడు వస్తే ఏమి అలా.
ఇప్పుడు మీరు దన్మని కళ్ళగంతలు వాడని తీసి ఉరుకుతాడు, పులి మీ ముంగట ఉంటుంది, మీరు ఏం చేస్తారు?
ఇగో.
పులి చెప్తాడు కొడతారా? సరే ఇప్పుడు పులి నువ్వు, ఆ పులి నువ్వు అన్న, పులి నువ్వు
ఎవరు?
అంటూ నేను పులి కాదు.
చూసి కదా మన interview లో క్వశ్చన్లకు ఆన్సర్లు చెప్పలేక తడపడానికి చూడు నువ్వు తడపడానికి. ఇమ్రాన్కి ఏదున్నా మనం అద్దాల కాడికి అన్ని తెచ్చిస్తున్నాం. బ్యాంకాక్ లో ఉన్నాయి అద్దాలు మనం పోయినప్పుడు. చూసిరా భోగి మ్యాన్, భోగి మ్యాన్, ఇండియన్ భోగి మ్యాన్ అన్న
దారా. నేను వెళ్ళిపోతా.
అయిపోయింది. మీకు ఇట్లాంటి interview లు ఎన్నో కావాలంటే శెట్టి అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి గంగు అని టైప్ చేసి మెసేజ్ చేయండి. Right, bye.